నమస్తే అండి. ఇప్పుడు మనం చూడబోయే ప్రాపర్టీ నెంబర్ పి మూడు వందల డెబ్బై నెంబర్ అండి. ఇప్పుడు మనము రాజమండ్రి దివాన్ చెరువు మీదుగా రాజానగరం దాటిన తర్వాత మురారి గ్రామంలో ఉన్నామండి. హైవే మీద గుబ్బాలమ్మ గుడి వెనకాల సైటు చూస్తున్నామండి ఈ ప్రాపర్టీ. ఇప్పుడు మనం హైవే నుంచి కిందకి దిగాము. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు సైట్ చూడటానికి వెళ్తున్నామండి. ఇది ఇళ్ల మధ్యలో నూట తొంభై ఏడు చదరపు గజాల ఖాళీ సైట్ అండి. ఉత్తర ఫేసింగ్ సైట్ అండి, నార్త్ ఫేసింగ్ సైట్ అనమాట. ఇది ఈ యొక్క సైటు ఇళ్ళ మధ్యలోనే ఉందండి, మురారి గ్రామంలో. మొత్తం అలాగే యాస్టీజ్గా నూట తొంభై ఏడు చదరపు గజములు స్థలము కూడా పది లక్షలు చెప్తున్నారండి. మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. కావాల్సిన వారు మా యొక్క ఫోన్ నెంబర్లు డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించండి. చూస్తున్న వారు లైక్ చేయండి. అలాగే చూస్తూ ఉండి ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని గంటలు నొక్కితే మేము పెట్టే క్రొత్త క్రొత్త వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయండి. ఇప్పుడు మనం చూస్తున్నామండి, సరౌండింగ్ చూస్తున్నాం, సైట్ దగ్గరికి వచ్చాం. ఇదే సైట్ అండి, ఇక్కడ స్టార్ట్ అవుతుంది. కొంచెం ఇవన్నీ క్లీన్ చేయడం కోసం పొగ పెట్టారు ఇక్కడ. ఇప్పుడు ఇలాగా ఫ్రంట్ నార్త్ ఫేసింగ్ అండి, చూసుకుంటూ మనం సరిహద్దు చూస్తున్నాం. అక్కడ స్టార్ట్ అయ్యిందండి, ఈ రాయి వరకు అనమాట అండి. ఈ రాయి నుంచి వెనకాల బ్యాక్ సైడు ఆ గ్రీను మెష్ ఉంది కదండి, అక్కడ వరకు వస్తుంది. నూట తొంభై ఏడు చదరపు గజాల స్థలము మొత్తం ఉన్నది ఉన్నట్లుగా ఇచ్చేస్తారండి. చుట్టువైపులా ఇళ్ళే, ఒక ప్రక్క మాత్రం వెనకాల బ్యాక్ సైడు సైడ్ని కొంచెం పొలం ఉందండి ఇక్కడ. ఇది ఊళ్ళోనండి, మురారి గ్రామంలో. మళ్ళీ మనం సైట్ చూసుకుంటూ వెనక్కి వస్తున్నాం. ఇది మురారి హైవే మీద నుంచి జస్ట్ ఫర్లాంగ్ దూరంలో ఉందండి. ఈ యొక్క మురారి నుంచి ఏ ఏ ఊళ్ళ దగ్గర మీకు చెప్తాను. మరి ఒకసారి అండి, నూట తొంభై ఏడు చదరపు గజాలండి, నార్త్ ఫేసింగ్, ఉత్తరం ఫేసింగ్ సైట్ అండి.
రేటు పది లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. కావాల్సిన వారు మా యొక్క ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించండి. ఇదే స్థలం అండి. మీకు మళ్ళా మొత్తం అంతా చూపిస్తున్నాను క్లియర్గాను. ఈ స్థలం దగ్గర నుంచి హైవే జస్ట్ ఫర్లాంగ్ దూరం అండి, ఇళ్ల మధ్యలో ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ నుంచి సీతారాంపురం మూడు కిలోమీటర్లు అండి హైవే నుంచి. అలాగే గాదరాడ ఎనిమిది కిలోమీటర్లు అండి. కోరుకొండ వచ్చి పదిహేను కిలోమీటర్లు అండి విమానాశ్రయం వైపు వెళ్తుంది. ఇది మొత్తం సైటు ఇళ్ల మధ్యలో ఉందండి. అలాగే చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేయండి. చూస్తూ ఉండి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని గంటాలు నొక్కండి. అలాగే కలవచర్ల ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్లు అండి, కలవచర్ల గ్రామం కూడాను. అలాగే మీ యొక్క చుట్టాలు, బంధువులు, స్నేహితులు, చుట్టూ ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఇళ్ళు, ఇళ్ల స్థలములు, పొలములు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు, విల్లాలు కొనదలిచిన అమ్మదలిచిన మా యొక్క ఛానల్ని సజెస్ట్ చేయండి. అలాగే మీ యొక్క ప్రాపర్టీస్ ఏమన్నా మా యొక్క ఛానల్లో ప్రమోషన్ చేసి అమ్మదలుచుకున్న వారు మమ్మల్ని సంప్రదించవచ్చండి. మా యొక్క ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, కాంటాక్ట్ చేయండి. నమస్తే అండి. Thank you very much sir. జై హింద్.